తాజా అంశాన్ని చూస్తున్నాం. ఐసీసీసీలో సీఎం రేవంత్ రెడ్డితో ఎలి లిల్లీ సంస్థ ప్రతినిధులు సమావేశమయ్యారు. హైదరాబాద్లో 9,000 కోట్లతో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్, క్వాలిటీ సెంటర్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, సీఎంతో ఎలి లిల్లీ ప్రతినిధుల భేటీకి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
చందు, ఈవేళ అతిపెద్ద ప్రాజెక్టు, ఫార్మా ప్రాజెక్టు తెలంగాణకు వచ్చిందని చెప్పవచ్చును. కొద్దిసేపటి కిందట ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఎలి లిల్లీ అనే సంస్థ ప్రతినిధులు సమావేశమయ్యారు. వాళ్ళు ఇక్కడ తెలంగాణలో 9,000 కోట్లు పెట్టుబడితో మ్యానుఫ్యాక్చరింగ్, అదేవిధంగా క్వాలిటీ సెంటర్ ఏర్పాటు చేయాలని చేసేందుకు ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రితో పాటు శ్రీధరబాబు, ఎలి లిల్లీ సంస్థ president Patrick Johnson, Lilly India president Vincent Tucker, ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి సంజయ్ కుమార్, సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి వీళ్ళందరూ కూడా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అనేక అంశాలు వాళ్ళ మధ్య చర్చకొచ్చాయి. హైదరాబాదు పరిసర ప్రాంతాలలో ఉన్న నేషనల్, ఇంటర్నేషనల్ సంస్థలకు సంబంధించి కూడా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎలి లిల్లీ సంస్థ అనేది చాలా అంతర్జాతీయ సంస్థ అని చెప్పవచ్చు. ఈ సంస్థ హైదరాబాద్ ఎంచుకొని హైదరాబాద్ లో 9,000 కోట్లు పెట్టుబడి పెట్టి తమ సంస్థను ఏర్పాటు చేసి ముందుకు రావడం శుభపరిణామం అని చెప్పేసి ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ పైన నమ్మకం ఉంచి తెలంగాణకు వచ్చినందుకు వాళ్లకు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్న ముఖ్యమైన పరిశ్రమలకు సంబంధించి కూడా రేవంత్ రెడ్డి ఆయా సంస్థ ప్రతినిధులకు వివరించినట్టుగా తెలుస్తోంది. 1965 నుంచి 65లోనే ఇందిరాగాంధీ IDPL ను ఇక్కడ తీసుకొచ్చింది. ఆ తర్వాత ఇక్కడ ఫార్మా హబ్ గా మొత్తం మారింది. ఈ ఫార్మా దాదాపు 500 పైన ఫార్మా కంపెనీలు ఇక్కడ ఉన్నట్టుగా ఈ సందర్భంగా వాళ్ళతో చెప్పినట్టుగా తెలుస్తుంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా అవసరమవుతున్న ఈ డ్రగ్స్ లో 40% బల్క్ డ్రగ్ హైదరాబాద్ లో ఉత్పత్తి అవుతుంది, ఇక్కడి నుంచే వెళ్తున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆ ప్రతినిధులతో చెప్పినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు కోవిడ్ తో ప్రపంచవ్యాప్తంగా కూడా కరోనా కూడా విలవిలలాడుతున్న సమయంలో కూడా ఇక్కడే కోవిడ్ కి సంబంధించిన వ్యాక్సిన్లు కూడా తయారయ్యాయి. ఇక్కడి నుంచే ప్రపంచవ్యాప్తంగా వ్యాక్సిన్లు సరఫరా అయినట్టుగా కూడా తెలియజేసినట్టుగా తెలుస్తుంది. జీరో వ్యాలీలో ఏటీసీ సెంటర్ ను ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్పారు. అయితే మొత్తం మీద ఈ సమస్యకు సంబంధించి ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఏ అంశాలకు సంబంధించి ప్రభుత్వానికి ఆ సంస్థకు మధ్య ఒప్పందం జరుగుతుంది తదితర అన్ని అంశాలకు సంబంధించి మరి కాసేపట్లో పూర్తి వివరాలు ప్రభుత్వం వెల్లడించే అవకాశం ఉండొచ్చు.
రైట్, ధన్యవాదాలు తిరుపాల్.